హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు విశాఖపట్నంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపన చేసేదానికి వచ్చిన నరేంద్ర మోదీకి ఆ సభలో pawankalyan అనే వ్యక్తి andhrapradesh డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన అసలు ఆర్థికపరమైన అంశాల మీద ఆయన క్లారిటీ ఉండి మాట్లాడుతున్నారా, అభివృద్ధిపరమైన అంశాల మీద ఆయన క్లారిటీ ఉండి మాట్లాడుతున్నారా లేదో నాకు అర్థం కాలేదు. కానీ ఒకటి మాత్రం చాలా క్లియర్గా చేశారు ఆయన. ఆయనకు వచ్చిందల్లా ఒకటే, రాజకీయంగా చిడతలు వాయించడం. అది మోదీ గారికి సమయం దొరికినప్పుడు మోదీ గారికి, ఇంకో సమయం దొరికినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు ఇద్దరు ఒకే డయాస్ మీద ఉన్నారు కాబట్టి ఇద్దరిని చాలా సమర్థవంతంగా, చాలా ప్యారలల్గా ఇద్దరిని చిడతలు వాయించుకుంటూ ఇద్దరిని నేను దాన్ని ఏమంటారు ఆనందపరిచే ప్రయత్నం అయితే చాలా అద్భుతంగా చేశారు. అందులో ప్రధానంగా ఈయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకరు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సదుద్దేశం లేకుండా నడిస్తే, ఒక దిశానిర్దేశం లేకుండా నడిస్తే అదొక నిరర్ధక యాత్ర అవుతుందని భారత్ జోడో యాత్ర గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇంకొకళ్ళంట కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజలతో మమేకమై ప్రజల్లో ఆత్మ స్థైర్యాన్ని పెంచి నడిస్తే, మమేకమైతే దాన్ని ఆత్మనిర్భర భారత్ అంటాడు. అసలు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ ఎప్పుడన్నా ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపే ప్రయత్నం చేశాడా? ఈయన ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ప్రజల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ఆర్థిక విధానాలు, ప్రజల యొక్క ఆత్మస్థైర్యాన్ని అడ్డగోలుగా తగ్గించే విధానంగా ఈయన పరిపాలన చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో ఈయన ఆత్మస్థైర్యాన్ని నింపే ప్రయత్నం ఎక్కడ చేశాడనేది నాకైతే అర్థం కావట్లేదు. ఒక డిమానిటైజేషన్ అవ్వనివ్వండి, ఒక జిఎస్టీ అవ్వనివ్వండి, లేకపోతే ఇన్ఫ్లేషన్ అమాంతంగా పెరగడం అవ్వనివ్వండి, రైతులను రోడ్డు మీద కూర్చోబెట్టడం అవ్వనివ్వండి, పాలన మొత్తం కంప్లీట్గా గాలికి వదిలేసేసి రూపీ డిప్రిషియేట్ అవుతున్న విధానం అవ్వనివ్వండి, ఆర్థికపరమైన అంశాల మీద దృష్టి పెట్టకపోవడం అవ్వనివ్వండి, అసలు ప్రజల యొక్క ఆత్మస్థైర్యాన్ని ఎక్కడ కాపాడాడు ఈయన? తర్వాత ఈయన ఇంకొక మాట, అదే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజల యొక్క పరిశుభ్రత గురించి ఆలోచించి ముందడుగేస్తే అది స్వచ్ఛ భారత్ అవుతుందని చెప్పాడు. అసలు pawankalyan గారు రాజకీయంగా పెద్ద అజ్ఞాని అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ దొరికాడు నాకు ఈరోజు. ఈ స్వచ్ఛ భారత్ అభియాన్ అనేది నరేంద్ర మోదీ గారు 2014లో ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత స్టార్ట్ చేసిన స్కీమ్ కానే కాదు. అంతకుముందు యూపీఏ ప్రభుత్వంలో మరీ ముఖ్యంగా జైరామ్ రమేష్ గారు నిర్మల గ్రామీణ భారత్ అభియాన్ అనే ఒక స్కీమ్ని స్టార్ట్ చేశారు, ఓపెన్ డెఫికేషన్ని ఎండ్ చేసేదానికి. దాంట్లో నుంచి పుట్టుకొచ్చిందే నిర్మల గ్రామీణ భారత్ అభియాన్ స్కీమ్ని పేరు మార్చి నరేంద్ర మోదీ స్వచ్ఛ భారత్గా మార్చాడు. pawankalyan గారికి రాజకీయంగా మరీ ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మీద నాలెడ్జ్ లేదనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. లేకపోతే నాలెడ్జ్ ఉండి లేకపోతే నరేంద్ర మోదీ గొప్పోడని చూపించే ప్రయత్నం చేస్తున్నాడో అర్థం కాలే నాకు ఇక్కడ. నాకు తెలిసి నిర్మల గ్రామీణ భారత్ అభియాన్ అనే స్కీమ్ ఒకటి ఉంది, దాని నుంచే పుట్టుకొచ్చింది స్వచ్ఛ భారత్ అనేది pawankalyan గారికి 100% తెలిసి ఉండదు. ఈ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్ని పేరు మార్చి ఏం చేశాడు Narendra Modi? Make in India, అంతకుముందు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ని ప్రమోట్ చేయాలని యూపీఏ తీసుకొచ్చిన స్కీమ్ పేరు మార్చి మేక్ ఇన్ india చేశాడు ఈయన. నిర్మల్ గ్రామీణ భారత్ అభియాన్ పేరు మార్చి స్వచ్ఛ భారత్ చేశాడు. ఈ రకంగా మొత్తం యూపీఏ తీసుకొచ్చిన స్కీమ్స్ని పేరు మార్చి ఆ స్కీమ్స్ అన్నింటినీ నరేంద్ర మోదీ కొత్తగా తీసుకొచ్చాడని ఇచ్చే కలరింగ్ ఏదైతే ఉందో దాన్ని గుడ్డిగా నమ్ముతున్న అంధభక్తుల్లో ప్రథమ అంధభక్తుడు pawankalyan గారు. తర్వాత ఈయన మాట్లాడుతూ ఇంకో మాటలు మాట్లాడింది, అదే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశభక్తిని ధైర్య సాహసాల్ని నింపితే బలమైన భారత్ అవుతుంది, ఆ బలమైన భారతే రేపటి అఖండ భారత్గా మారుతుంది అనేసి ఈ ఆర్ఎస్ఎస్ చిలక పలుకు అఖండ భారత్ అనే ఒక స్లోగన్ are ఒక ఎజెండా ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాని మోసే ప్రయత్నం చేశాడు అఖండ భారత్ అని చెప్పేసి. తర్వాత ఈయన మాట్లాడుతూ ఇంకో మాట చెప్పింది ఏంటంటే, ప్రపంచంలోనే మూడో బలమైన ఆర్థిక వ్యవస్థగా ఇండియన్ ఎకానమీని తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నారు నరేంద్ర మోదీ అని చెప్పే ప్రయత్నం చేశారు. కీర్తిశేషులు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్లో యూపీఏ 2లో భారత ఆర్థిక వ్యవస్థ 9వ స్థానం నుంచి 5వ స్థానానికి వచ్చింది. 5వ స్థానం నుంచి 10 సంవత్సరాలు ఇప్పటికీ 4వ స్థానానికి కూడా రాలా, 4వ స్థానానికి రాలా ఇంకా ఈ రోజుకి ఇండియన్ ఎకానమీ. ఇంకా థర్డ్ ప్లేస్ చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ ఎప్పుడు అవుతుందో తెలియదు. మన్మోహన్ సింగ్ గారి 10 ఇయర్స్లో 9th place నుంచి 5th ప్లేస్కి వచ్చింది. ఈయన 10 సంవత్సరాలలో ఆ 5th place నుంచి థర్డ్ ప్లేస్కి 2 ప్లేసులు తగ్గించలేకపోయాడు. ఇండియన్ ఎకానమీను ఎలివేట్ చేయలేకపోయాడు 2 ప్లేసెస్ని. ఇది ఈయన చేతగానితనానికి బెస్ట్ ఎగ్జాంపుల్. దీనిని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతారని ఒక కలలు చూపిస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత నరేంద్ర మోదీ చెప్పిన ఇంకో పచ్చి బూటకం ఇండియన్ ఎకానమీ పరంగా, by the year 2024 Indian economy will become the $5 trillion economy అన్నారు. ఆ $5 ట్రిలియన్ ఎకానమీ ఎప్పటికవుతుందో చెప్పలేకపోయారు మళ్ళీ. సో నరేంద్ర మోదీ ఎకానమీ పరంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసిన వ్యక్తిని పట్టుకొని ఈయన మూడో అతిపెద్ద ఆర్థిక దేశంగా ఇండియాని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడని చెప్తున్నారంటే 195వ ప్లేస్ నుంచి 192 దేశాలు ఉన్న యుఎన్లో 190 నుంచి నరేంద్ర మోడీ డైరెక్ట్ మూడో ప్లేస్కి తీసుకొస్తున్నాడా? కాదు కదా. ఆల్రెడీ మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్లో Indian economy was the 5th largest economy in the world. అది చెప్పేదానికి నాకు సంస్కారం ఉండాలి కదా. గత ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని ఒప్పుకోవాలంటే $5 ట్రిలియన్ ఎకానమీ 2024కి చేస్తున్నాడు, అది చేయలేదనేది చెప్పేదానికి నాకు ధైర్య సాహసాలు ఉండాలి కదా. మోదీ ఫెయిల్ అయ్యాడు, $5 ట్రిలియన్ ఎకానమీ 2024కి చేయలేకపోయాడని చెప్పేదానికి pawankalyan గారికి గట్స్ ఉండాలి కదా, లేవు కదా. తర్వాత ఈయన ఇంకో మాట అన్నాడు, 75 సంవత్సరాల్లో మారుమూల ప్రాంతాలకు రోడ్లు వేయలేదు, నరేంద్ర మోదీ ప్రభుత్వంలో నరేంద్ర మోదీ అండదండలతో రోడ్డు వేస్తామని పచ్చి అబద్ధం చెప్పే ప్రయత్నం చేశాడు. ఇదే ప్రధాని నరేంద్ర మోదీ 10 సంవత్సరాలుగా ప్రధానిగా ఉన్నాడు కదా, మరి గత 10 సంవత్సరాల్లో రోడ్లు ఎందుకు వేయలేకపోయాడు? గత 10 సంవత్సరాల్లో మొదటి 5 సంవత్సరాలు andhrapradesh కి 2014 2019 మధ్యకాలంలో కూటమిలో భాగస్వామిగా ఉన్న ప్రధాని కదా, అప్పుడు ఎందుకు రోడ్లు వేయలేకపోయాడు? ఏంటి చిడతలు వాయించడం pawankalyan గారు? అసలు ఏమన్నా మీకు మతి ఉందా? లేకపోతే మీరు రాజకీయాలకు చిడతలు వాయించేదానికి వచ్చారా? లేకపోతే andhrapradesh ని ఒక బలమైన రాజకీయ డైరెక్షన్లో తీసుకెళ్లేదానికి వచ్చారంటే మీరు చిడతలు వాయించేదానికి వచ్చారండి. ఇలాంటి ఈ కామెంట్స్ చూస్తే అర్థమవుతోంది క్లియర్గా. తర్వాత నేను మాట్లాడిన ఇంకొక మాట, 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో 7.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశం నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత ఎఫ్డిఐలు రావడం తగ్గిపోయినాయి, రూపీ డిప్రిషియేట్ అవ్వకుండా వస్తుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుకుంటా పోతుంది. 45 సంవత్సరాల్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ india లో ఈ రోజు ఉంది, అది కూడా నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నప్పుడు ఉంది. అసలు ఈయన వల్ల దేశ యువతకి ఉపాధి దొరుకుతుందని మీరు ఎలా అంటున్నారు? ఉపాధి అడిగిన యువకుల్ని పకోడీలు అమ్ముకోండి, బజ్జీలు అమ్ముకోండి అని చెప్పే ప్రధానమంత్రిని పట్టుకొని ఈయన అభివృద్ధి కామకుడా, అభివృద్ధికి చేయూతనిచ్చేవాడా, దేశాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లేవాడా? పకోడీలు అమ్ముకోమంటున్నాడు గ్రాడ్యుయేట్స్ని పట్టుకొని. ఇలాంటి విఘ్నత లేని, జ్ఞానం లేని, విజన్ లేని మనిషిని పట్టుకొని బలమైన ప్రధాని అని చెప్తున్నారంటే అసలు మీకు అసలు మీ ఏమనాలో కూడా అర్థం కావట్లేదు నాకు అసలు. అంటే మొన్నటికి మొన్న, నిన్న కాక మొన్న పేపర్లో వచ్చింది, Indian economy financial year 2025కి 6.4% growth రేట్తో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అది 4 ఇయర్స్లో లోయెస్ట్ గ్రోత్ రేట్ మళ్ళీ అది. Indian economy is going in reverse direction. Complete recession మోడ్లో ఉన్న ఇండియన్ ఎకానమీని అక్కడి నుంచి బయటికి తీసుకురావడం చేతగాని మనిషిని పట్టుకొని బలమైన ప్రధాని అంటారు. ఒక ఆత్మనిర్భర దేశాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తున్నారంటే అసలు మీకు అసలు కనీసం రాజకీయంగా కానీ, ఆర్థిక విషయాల పట్ల కానీ, పర్టికులర్లీ ఇండియన్ ఎకనామిక్ స్టాట్స్ పట్ల మీకు అవగాహన లేదు అనే దానికి ఈరోజు మీరు vizagలో మాట్లాడిన డొల్ల మాటలు best example. Indian economy 5th largest position Manmohan గారి టెన్యూర్లో అయిందనేది మీకు తెలియదు. నరేంద్ర మోదీ 192వ ప్లేస్లో ఉన్న ఎకానమీని ఎన్నో 5వ ప్లేస్కి తీసుకురాలా, మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్లో 5th ప్లేస్కి వచ్చింది, అది కూడా 9th నుంచి. సో గ్రాడ్యువల్గా 1947లో india కి ఫ్రీడమ్ వచ్చిన దగ్గర నుంచి, 51లో india రిపబ్లిక్ కంట్రీ అయిన దగ్గర నుంచి, 1951 నుంచి గ్రాడ్యువల్గా ఎమర్జ్ అవ్వకుంటూ ఈ రోజు వచ్చింది, ఆ 5th పొజిషన్లో ఉంది. ఇదేదో నరేంద్ర మోదీ మొత్తం డస్ట్ నుంచి తీసుకొచ్చి ఈ రోజుకి మొత్తం చేసినట్టు చెప్తున్నారు. andhrapradesh లో ఉన్న ఏ పెద్ద ప్రాజెక్ట్ అయినా తీసుకోండి, దాంట్లో నరేంద్ర మోడీ కాంట్రిబ్యూషన్ ఉంది. అది నాగార్జున సాగర్ అవనివ్వండి, శ్రీశైలం అవనివ్వండి, అక్కడ మీరు vizagలో ఈరోజు కూర్చున్నారు, దాని గురించి మాట్లాడాలి. Vizag steel plant private పరం చేయబోతున్నాడు అవి కానీ ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు ఆంధ్ర రాష్ట్రానికి? పోనీ ఇప్పుడు మీరు పోలవరం అని మాట్లాడుతున్నారు కదా, ఆ పోలవరం ప్రాజెక్ట్కి జాతీయ హోదా కల్పించింది ఎవరక్కడ? ఇలాంటివి ఏం మాట్లాడకుండా నగ్న సత్యమైన మాటలు చిడతలు వాయించేదానికి పూనుకొని ఓరే నాయన ఈ pawankalyan గారి మాటలు వింటా ఉంటే నిజంగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చచ్చిపోతారు ఈ అజ్ఞాని మాటలు వింటే. కానీ ఇంకోటి, విద్యార్థి నాయకుడు అంట తెలుగుదేశం పార్టీకి రథసారథి. మరి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారు రథసారథి అయితే హరికృష్ణ గారు ఏమైపోవాలి? చనిపోయిన కీర్తిశేషులు హరికృష్ణ గారు, రామారావు గారి మా కొడుకు హరికృష్ణ గారు ఏమవ్వాలా? అదే రామారావు గారు పార్టీ పెట్టి హరికృష్ణ గారు ఆ చైతన్య రథాన్ని నడుపుకుంటా రథసారథిగా ముందుకెళ్తున్నప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఇదే రామారావు గారిని తిట్టి తిట్టు తిట్టకుండా కాంగ్రెస్ నుంచి పోటీ చేసి చిత్తు చిత్తు ఓడిపోయిన వ్యక్తిని పట్టుకొని తెలుగుదేశం పార్టీ రథసారథి అంట, విద్యార్థి నాయకుడు అంట, వెన్నుపోటు వ్యక్తిని పట్టుకొని. నిజంగా pawankalyan గారు పొత్తు లేకపోతే గెలవలేడు. బీజేపీ సపోర్ట్ ఉండాలి, tdp సపోర్ట్ ఉండాలి, అప్పుడు మాత్రమే ఆయనకు ఆ ఉప ముఖ్యమంత్రి ఆ 21 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ పొత్తుని కాపాడుకునేదానికి ఓ పక్క పవన్ చంద్రబాబు గారి నుంచి ఒకడు, ఇంకో పక్క మోడీ గారి నుంచి ఒకడు, ఓ పక్క మోదీ గారి నుంచి ఒకడు, ఇంకో పక్క చంద్రబాబు. ఇదే pawankalyan గారి పని తప్ప ఆయనకి ఇంకో పని లేదు అనేది మాత్రం చాలా ప్రస్ఫుటంగా ఈరోజు క్లియర్గా అర్థమైపోయింది. ఇద్దరు మోదీ గారు చంద్రబాబు గారు ఒకే డయాస్ మీద ఉన్నారు, బ్యాలెన్స్డ్గా ఇద్దరిని భలే వాయించాడు భజన వాళ్ళ గురించి. Thank you.